ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. సమర్థ మాటలు అంటే ఆ మాటలలో ఏ ఆత్మకైనా ప్రాప్తి యొక్క భావము లేదా సారం అనుభవం కావాలి. సారం లేకపోతే జమ ఖాతా లేనట్లే. ఏదైనా విషయంలో ఎక్కువ పురుషార్థం చేయవలసి వచ్చినప్పుడు నా అదృష్టం ఇంతే ఉంది అని సంకల్పం వస్తుందా? పురుషార్థం తర్వాత కూడా సఫలత రాకపోతే నా అదృష్టంలో ఇలా ఉంది అని భావిస్తారు కదా. సఫలత లభించకపోవడానికి కారణం ఏమిటి అని బాబా అడుగుతున్నారు. మీ పద్ధతి ప్రకారం పురుషార్థం చేసినా సఫలత రాకపోతే ఏమంటారు? డ్రామాలో అలా ఉంది అంటారు. డ్రామా యొక్క తయారైన అదృష్టమే తీసుకొచ్చింది కదా. నేను పురుషార్థం చేసినా కానీ ఏదొక అసఫలత వస్తుందని పురుషార్థులు ఎప్పుడు ఇలా భావించకూడదు. సదా ఏదైనా పురుషార్థం చేస్తామో అది ఎప్పుడు వ్యర్థంగా పోదు అని భావించాలి. ఒకవేళ సరైన పద్ధతిలో పురుషార్థం చేస్తే అప్పుడు కాకపోతే ఎప్పుడైనా తప్పకుండా సఫలత వస్తుంది. అసఫలత యొక్క రూపం చూడకుండా ఇది పరీక్ష, దీనిని దాటిన తర్వాత పరిపక్వత వస్తుంది అని భావించాలి. అది అసఫలత కాదు, మీ పురుషార్థం యొక్క పునాదిని గట్టిగా చేసే సాధనము. అదేవిధంగా అసఫలతలో సఫలత ఇమిడి ఉంది అని భావించి ముందుకు వెళ్ళాలి. ఒకవేళ పురుషార్థం మంచిగా ఉంటే అసఫలత అనే మాటే బుద్ధిలోకి రాదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.